వాకాడు మండలం దుగరాజపట్నం గ్రామ సచివాలయం వద్ద రైతు సమస్యల పరిష్కారానికి అధికారులు రెవెన్యూ సదస్సులు నిర్వహించారు. సందర్భంగా వాకాడు తహసీల్దార్ రామయ్య మాట్లాడారు.
భూ సమస్యల పరిష్కారమే ప్రభుత్వ లక్ష్యంగా ఈ రెవెన్యూ సదస్సులకు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. వాకాడు మండలం 42 గ్రామాల్లో న్యూ రెవెన్యూ సంస్థలు నిర్వహించాల్సి ఉందన్నారు. ఇప్పటి వరకు 12 గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహించామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రెవెన్యూ సదస్సులను ప్రారంభించిందన్నారు. రైతులు తప్పనిసరిగా హాజరై తమ సమస్యలు పరిష్కరించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మాజీ సర్పంచ్ దోసకాయల కృష్ణమూర్తి, సర్పంచ్ మహేంద్ర, రెవెన్యూ ఇన్స్పెక్టర్ అఖిల్, సర్వేయర్లు, వీఆర్ఓ, వీఆర్ఏ పాల్గొన్నారు.
డాక్యుమెంట్లను కూడా మీరు తీసుకొని వచ్చినట్లయితే ఇక్కడే హెల్ప్ డెస్క్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ గ్రీవెన్స్ కానీ వాటిల్లో మీరు రాసుకొచ్చినా లేక ఇక్కడికి వచ్చిన హెల్ప్ డెస్క్లో వాళ్ళు సహకరించి మీకు ఆ గ్రీవెన్స్ని కూడా రాసించడం జరుగుతుంది. దాన్ని వెంటనే మన ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి మీ సమస్య ప్రకారం ఆన్లైన్ చేసుకొని ఈ టీం తహసీల్దారు టీం దగ్గరికి వస్తే అన్నీ కూడా వెరిఫికేషన్ చేసి మీకు అక్నాలెడ్జ్మెంట్ కూడా ఇక్కడికిక్కడే ఇవ్వడం జరుగుతుందని ప్రజలందరికీ తెలియజేస్తూ ఈ రెవెన్యూ సదస్సుల్ని వాకాడు మండలంలో అందరు ప్రజలు కూడా ఉపయోగించుకొని మొత్తం జనవరి 8 వరకు మొత్తం 42 గ్రామాల్లో జరుగుతాయని 33 రోజుల పాటు తెలియజేస్తూ దీన్ని ఉపయోగించుకొని ల్యాండ్ ఇష్యూస్ అన్నీ కూడా మా దృష్టికి తీసుకురావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ. మొత్తం 7 మందితో కూడినటువంటి టీము దాన్ని వెరిఫికేషన్ చేసి ఇక్కడే గ్రామంలోనే ఈ సదస్సుల్లోనే మొత్తం రికార్డ్స్ అన్నీ కూడా ఇక్కడికే ఈ గ్రామానికి సంబంధించిన రికార్డ్స్ అన్నీ తెచ్చుకొని తహసీల్దారు, మండల సర్వేయరు, మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్, సంబంధిత గ్రామ రెవెన్యూ అధికారి, సంబంధిత విలేజ్ సర్వేయరు, రిజిస్ట్రేషన్ నుంచి రిప్రజెంటేటరు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి రిప్రజెంటేటరు, అలాగే ఎండోమెంట్ అండ్ వక్ఫ్ బోర్డు నుంచి ఒక రిప్రజెంటేటరు ఇక్కడికి రావడం జరుగుతుంది. ఈ 7 మందితో కూడిన టీము వెరిఫై చేసి ఎక్కడికెక్కడ సమస్యలు పరిష్కరిస్తే పరిష్కరించడం, లేదంటే వాటిని మనం పై స్థాయిలో కేటగిరీ వైజ్ చేసుకొని అవన్నీ కూడా కేటగిరీ వారీగా వితిన్ SLA పీరియడ్లోనే కంప్లీట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరినీ కోరేది ఏంటంటే మీరందరూ మీ మీ సమస్యలను మొదటగా ఆధారు కార్డు దీనికి అవసరం పోర్టల్లో ఎంటర్ చేయాలంటే. కాబట్టి ప్రజలందరూ కూడా ఆధార్ తీసుకొని దానికి సంబంధించిన దుగరాజపట్నం గ్రామం నందు ఈరోజు రెవెన్యూ సదస్సుల్లో భాగంగా మొత్తం వాకాడు మండలంలో 42 విలేజ్లు గాను ఇప్పుడు 12 విలేజ్ ఈరోజు రెవెన్యూ సదస్సులు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఉదయం 9 నుంచి సాయంత్రం 5 గంటల వరకు. ఈరోజు ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ రెవెన్యూ సదస్సుల్లో ప్రజలందరూ కూడా వాళ్ళ యొక్క భూమికి సంబంధించిన సమస్యలన్నీ కూడా అర్జీ రూపంలో వచ్చిన ఎడల వాళ్ళకి ఆన్లైన్ పోర్టల్లోనే వాళ్ళకి అక్నాలెడ్జ్మెంట్ జనరేట్ చేసి ఒక నెంబర్ వస్తుంది. రెవెన్యూ సదస్సులు నెంబర్ ఒకటి జనరేట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అందులోనే వారి సమస్యను బట్టి ఎన్ని రోజుల్లో పరిష్కరించబడుతుందో అనేది కూడా వాళ్ళకి క్లియర్గా ఆ రోజులతో కూడా సహా దాంట్లోనే ఇవ్వడం జరుగుతుంది. ఆ సమస్యని ఆ SLA పీరియడ్లోనే మేమందరం.